శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ నమస్సుమాంజలి. మనం ఈరోజు కార్తీక పురాణంలో 17వ అధ్యాయంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈ అధ్యాయం చాలా చాలా విలువైనటువంటిది. తత్వోపదేశాన్ని ఉపదేశించేటువంటి, తత్వాన్ని తెలియజేసేటువంటి అధ్యాయం కాబట్టి చక్కగా శ్రద్ధగా ఒక పదం కూడా పొల్లుపోకుండా ఉండేందుకోసం మీ అందరి కోసం ఈ పుస్తకంలో ఉన్నదే అని అందిస్తాను. అంగీరసుడు ధనలోభునికి చేసినటువంటి ఈ తత్వం ఇలా ఉంది. ఇలా, ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయములకు సమాధానం చెప్పుచున్నాం. ఇక్కడ చూడండి, అతనికి ధనలోభి అని ఎందుకు పేరు పెట్టారు? ధనము ఎందు ఆసక్తి కలిగి ఉండి ధనము చేతనే మదాంధుడై ఉన్నాడు, దాన ధర్మాలు చేయకుండా దానిపైన ఇది ఉన్నాడు. అందుకని మనందరికీ అర్థమయ్యే దానికోసం ఈ పురాణాల్లో ఇలా ఇచ్చారే కానీ మనం దాని అంతరార్థాన్ని పట్టుకోవాలి. అది ఎందుకు ఇలా ఉంది, ఇది ఎందుకు ఇలా ఉంది కాదు, దాని ఆంతర్యంలోకి ప్రవేశిస్తే నిజమైనటువంటి జ్ఞానం ఏంటో మనకు అవగతమవుతుంది. అందుకే మన మహర్షులు అలా మనకు అందివ్వడం జరిగింది. మరి అంటున్నాడు, సంశయాలకు సమాధానం చెప్తున్నాను విను. నువ్వు ఎట్లా ఈ కర్మబంధాల నుంచి తొలగించుకోబడాలి, ఏంటి ఈ జీవన విధానం నుంచి ఎలా బయటపడాలి అని అడుగుతున్నావు కదా, అందుకని దాన్ని ఆ కర్మబంధం నశించడం ఏంటో ఇవన్నీ కూడా తెలియజేస్తానని చెప్పి మునీశ్వరులకు మరియు ధనలోభికి ఇద్దరికీ తెలియజేస్తూ ఉన్నాడు ఆ అంగీరస మహాముని. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది, కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. ఈ దేహం అసలు ఎందుకు వచ్చింది? దేహము అనేక జన్మ కర్మలను తీసుకొని వచ్చి, కర్మలు అనేది లేకుండా ఉంటే దేహంతో రావాల్సిన అవసరమే లేదు కదా. కాబట్టి దేహము వచ్చేందుకు కర్మలు కారణమై ఉన్నాయి. శరీరధారణం వల్లనే ఆత్మ కర్మను అంతే కదా, ఆత్మ వస్తుంది ఏమి. అందుకే వీటి రెండిటికి అవినాభావ సంబంధం ఉంది. దేహము వేరు కాదు, శరీరం ఆత్మ దేహమే నేను కాదు, నేను దేహాన్ని కాదు, రెండిటికి ఇది ఉందన్నమాట. అందుకే అక్షర పరబ్రహ్మ యోగం ద్వారా మనకి భగవద్గీతలో ఆ యొక్క పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ పరమాత్ముడు మనకి అద్భుతంగా తెలియజేశాడనమాట అధ్యాయాన్ని. ఇక్కడ ఇంకా చెప్తున్నాడు, స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొల్లి మొట్టమొదట ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించాడు.
స్థూలము, సూక్ష్మము. స్థూలము అంటే ఈ పంచభూతాలతో నిర్మితమైనటువంటి పాంచభౌతిక శరీరము, స్థూల శరీరము. ఈ స్థూల శరీరాన్ని అంటిపెట్టుకొని మనకి సూక్ష్మ శరీరం ఉంటుంది. ఈ సూక్ష్మ శరీరము మనసు ఆధారితంగా ఉంటుంది. అందుకే మన నిద్రలో నిద్రించేటప్పుడు ఆ సూక్ష్మ శరీరమే దానికి సంబంధించినటువంటి జ్ఞానాల్ని అవగాహన చేసుకొని తీసుకొస్తూ ఉంటుందన్నమాట, మన ఆలోచనని వాటిని. ఈ రెండింటి సంబంధం వల్ల ఆత్మకు కర్మ సంబంధం కలుగుతుంది. మనస్సు ద్వారా తీసుకొచ్చే అన్ని తీసుకొని వాటిని లోపలికి ఎక్కించుకొని కర్మబంధం అనేది ఏర్పడుతుందని సాక్షాత్ పరమేశ్వరుడు అమ్మ పార్వతీదేవికి చెప్తూ ఉన్నాడట. దాన్ని మీకు నేను వివరిస్తున్నాను. ఆత్మ అనగా ఈ శరీరము సహకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది. అసలు ఆత్మ అంటే ఏంటి అంటే ఈ శరీరమును ఆధారంగా చేసుకుని తన వ్యవహారాలన్నింటినీ చక్కబెట్టుకునేటువంటి ఒక అది వ్యవహరించేటువంటిది అని చెప్తున్నాడు అంగీరస మహాముని. ఇంకా అంటున్నాడు, ఓ మునీంద్ర, నేను ఇంతవరకు ఈ దేహమే, అప్పుడు ఈ ధనలోభి అంటున్నాడు ఆయనతో అంగీరసునితో, నేను ఇంతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వ్యాఖ్యార్థ జ్ఞానమును పదార్థ జ్ఞానమును కారణమగుచుండును. కాన నాకు అహం బ్రహ్మాయను వాక్యార్థము గురించి నాకు తెలియజేయండి అని చెప్పి, అయ్యా ఇప్పుడు దాకా ఈ దేహమే నేను అనుకుంటూ ఉన్నాను, ఆ దేహమే ఆత్మ అనుకుంటున్నాను, అసలు అహం బ్రహ్మాస్మి అనే పదానికి అర్థం ఏంటో నాకు తెలియజేయండి పరమాత్మ మహాముని అని అడుగుతున్నాడు. అప్పుడు ధనలోభింతో అంగీరసుడు ఇట్లా అన్నాడు, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. లోపల అంటే బాహ్యేంద్రియాలు ఎలా ఉన్నాయో అలాగే అంతఃకరణ అంతరేంద్రియాలు కూడా ఉన్నాయి. వాటికి ఇది అవి ఎలా నడిపిస్తే అలా నడిచిన సాక్షి. నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దము. నేను ఇది నాది అని ఎవరైతే లోపల నుంచి అంటూ ఉన్నారో ఆ జీవాత్మయకే అహం అనేటువంటి శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైనదే పరమాత్మ నహ అను శబ్దమట. అహం బ్రహ్మాస్మి అహ అను శబ్దము. ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు అర్థము లేదు. ఆత్మకులాగే ఉంది కానీ శరీరానికి అర్థం లేదు. ఆ ఆత్మ ఎప్పుడు కూడా సచ్చిత్ ఆనంద స్వరూపమైనటువంటిది. అందుకే కదా ఆత్మ దేని చేత దహింపబడదు, నీటి చేత తడవబడదు, ఎవరి చేత చంపబడదు. ఇలా చెప్పాడు కదా. అందుకే ఆ మహాత్ముడు ఇలా చెప్తున్నారు, సచ్చిదానంద స్వరూపము అది. బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీర ఇంద్రియములు మొదలగున్నన్నీ కూడా వ్యాపారమునందు ప్రవర్తింపజేసి, అంటే ఇక్కడ వ్యాపారం అంటే ఏంటి? విషయవాసనల వైపు, అంటే బుద్ధి ప్రేరేపిస్తుంది, మనసు ఆలోచింపజేస్తుంది, బుద్ధి నిర్ణయింపజేస్తుంది. ఇలా వాటి వాటి వృత్తులకు అనుగుణంగా ఇంద్రియాన్ని ప్రేరేపిస్తూ ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతిలో, అంటే వీటన్ని లోపల ఉంది, కానీ ఈ చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటికి ఏమాత్రం అంటకుండా సాక్షిగా. అందుకే కదా పరమాత్ముడు అంటే కర్మలు చేయండి, కర్మ ఫలితాన్ని ఆశించకండి అంటే కర్మ ఫలితాన్ని ఇచ్చే ఫలదాత నేనంటాడు. కానీ ఈ చర్యలన్నీ భగవంతుడు మనమే అయినప్పుడు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము అనేటువంటి ఒక ఆలోచన మనకు వస్తుంది, ఒక ప్రశ్న మనకు ఉదయిస్తుంది. నాయనా నీలో భగవంతుడు, కానీ ఆ భగవంతుణ్ణి గుర్తించలేనంతగా నీ యొక్క మనసు అనేటువంటి అద్దానికి మసి పూసుకొని ఉండవు నానా, ఆ మసిని కొంచెం తొలగించుకో అయ్యా అని చెప్పేదానికే ఈ యొక్క మనకి పురాణాలు, ఉపనిషత్తులు, సత్సంగాలు ఇవన్నీ కూడా దోహదపడుతూ ఉన్నాయి. ఇక్కడ ఆయన ఏమన్నాడు? బుద్ధి సాక్షి జ్ఞానరూపి సర్వేంద్రియములు మొదలగు వ్యాపారాన్ని ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఒకే రీతిని ప్రకాశించునున్నదే ఆత్మ అనుబడును. అంటే ఇప్పుడు మనకు అర్థమైపోయింది కదా, ఆత్మ ఎప్పుడూ ఉండేదే, సత్యమైనది, నిత్యమైనది. ఇంకా నేను అనునది శరీరేంద్రియాదులకు ఒకటి కాదని తెలుసుకొనుము. ఇంద్రియాల్లో ఇప్పుడు నేను అనామంటే ఈ చెయ్యి అనగలుగుతుందా? ఇది నా చెయ్యి అంటాడు, లోపల ఉన్నవాడు నా చెయ్యి అంటాడు. అందుకని అంటున్నాడు, నేను అనునది శరీర ఇంద్రియాదులలో ఒకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రియాదులను అన్నింటినీ ఏది ప్రకాశింపజేయుచున్నదో, దక్షిణామూర్తి స్తోత్రంలో అదే చెప్తాడు ఆయన. దేహం లోపల ఉండి అంటే నానా చిద్రఘటో అనేటువంటి దాంట్లో కుండలో పెట్టినటువంటి దీపము చేత అంతా ప్రజ్వలన, అలాగే శరీరంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆత్మ అనేటువంటి స్వయం ప్రకాశ దీపము చేతనే ఈ ఇంద్రియాలకన్నిటికీ జీవం ఉంది. కాకపోతే ఆ లోపల ఉన్నటువంటి ఆ ప్రకాశం లేకపోతే, ఆ జ్యోతి లేకపోతే మీ శరీరము జడము. అది ప్రాణం అనుకోండి, చైతన్యం అనుకోండి, ఇంకొక దీపం అనుకోండి, ఏమైనా అనుకోండి, లోపల ఉన్నటువంటి అది లేకపోతే మాత్రం దేహం జడమే అంటున్నాడు. ఇంకా కాదు, దేహేంద్రియాదులన్నింటినీ ఏది ప్రకాశం అదే నేను అను నిశ్చయం. అందుచేత అస్థిరములకు శరీర ఇంద్రియాదులు కూడా నామరూపాలతో నుండి నశించునవే కానీ ఇట్టి దేహానికి, ఎంత చక్కగా చెప్తున్నారో చూడండి అంగీరస మహాముని, ఇట్టి దేహానికి జాగ్రత్త, స్వప్న, సుషుప్త వ్యవస్థలు ఉన్నాయి. మూడు అవస్థలు. మరలా ఈ మూడు అవస్థలు ఎలా ఉన్నాయి? స్థూల, సూక్ష్మ, కారణ. స్థూలం ఇందాకే చెప్పుకున్నాం. అంటే కారణము చేత, ఏదో ఒక కారణము చేతనే ఏదో ఒక కార్యాన్ని నువ్వు నిర్వహించాలి, నిర్వర్తింపజేయాలి అనేటువంటి నీ కర్మను భస్మీపటనం చేసుకున్నది కూడా ఒక కార్యమే కదా, కారణమే కదా. అలా కారణ శరీరము మహాకారణం ఉంటుంది, అదే విరాట్ స్వరూపము. ఆ విరాట్ స్వరూపం నుంచి వచ్చినవే ఇవన్నీ కూడా. కారణ శరీరాలు ఎలా ఉంటాయంటే ఒక లక్ష్యం మీద భూమికి వస్తాయి. ఆ లక్ష్యాన్ని 10 మంది చేత, వందల మంది, వేల మంది, లక్షల మంది చేత ఆచరింపజేసి తాము అంతా మూటాముల్ని సర్దుకొని వెళ్ళిపోతారు. మహాకారణం వీటన్నిటికీ కూడా వీటన్నింటినీ ప్రేరేపితం చేస్తూ సమస్తంలో ప్రకాశిస్తూ ఉంటుంది. కాబట్టి శరీరములు మూడింటి ఎందును నేను నాది అను వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుము అని చెప్తున్నాడు. ఇక్కడ ఆయన మూడు అవస్థలను చెప్పాడు: స్వప్న, జాగృత, సుషుప్న. స్వప్నము అంటే నిద్రించిన సమయంలో ఆ నిద్రపోతున్న అంటే అది కూడా ఆ కళలాగే ఉంటుంది, అక్కడ కళలో నేనులాగే ఉంటా. జాగృతి మేలుకొన్న స్థితి. ఇప్పుడు నేను జాగృతిలో ఉన్నానా స్వప్నంలో ఉన్నానా అంటే వాస్తవానికి స్వప్నంలోనే ఉన్నాను. ఈ ప్రపంచమంతా కూడా ఆత్మజ్ఞానికి స్వప్నం వంటిది. మరి మనలాంటి వాళ్ళకి ఒక ఇదంతా శాశ్వతం అనుకుంటూ జీవించేటువంటి జాగృతి. నేను నిద్రపోకుండా మేల్కొన్నాను, ప్రపంచాన్ని అన్ని చూస్తూ జాగృతం అనుకున్నాను. లేదు, నీ లోపల ఉన్నటువంటి ఆ చైతన్య వికాసంతో ఎప్పుడు ఏది శాశ్వతము, ఏది అశాశ్వతము, ఎలాంటిది నిత్యము అని తెలుసుకొని ఆ ఎరుకలో ఎవరైతే జీవిస్తూ ఉంటాడో ఆడికి జాగృతి చేస్తాను కదా చెప్తున్నాడు. ఇనుము సూదంటు రాయిని అంటిపెట్టుకొని తిరుగునట్లా, ఇనుము మన అయస్కాంతం అంటాం కదా, ఆ ఇనుము అనే అయస్కాంతానికి దగ్గర తీసుకెళ్ళి, అలాగే ఇనుము సూదంటు రాయి ఎలా ఉంటాయో శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి, అంతే కదా. ఈ కళ్ళు చూస్తున్నా, ఈ కంటికి వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? మనం కొంతమందిని చూడండి, కొంతమందికి చూపు ఉండదు. అంటే ఆ చైతన్యం లోపల ఉన్న ఆ ఇంద్రియము అక్కడ పనిచేయట్లేదంటే దానికి సంబంధించినటువంటి ఇది లేకుండా పోవడం. కానీ ఇక్కడ వీటన్నింటినీ ఈ నవరంధ్రాల బంతుని వెలిగిస్తుంది అంటే వినపడే చెవులకు, మాట్లాడే నోటికి, అన్నిటికీ శక్తి ఇస్తూ ఉంది, శక్తి వస్తూ ఉంది. అంటే అది ఎక్కడి నుంచి వస్తుంది? అదే ఆత్మ.
పరమాత్మ నుంచి వచ్చినటువంటి అంశ. అట్లే అవి ఆత్మ వల్ల తమ పనిని చేస్తూ ఉన్నాయి. నిద్రలో శరీరేంద్రియాలకు సంబంధం లేకుండా గాఢంగా నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖ నిద్రపోతిని అంటాడు. ఇది సుషుప్నావస్థ. అంటే స్వప్నావస్థ అనేది ఒకటి. సుషుప్నలో అసలు ఈరోజు నాకు ఏమీ తెలియలేదబ్బా, అసలు బయట ప్రపంచంతో నాకు సంబంధమే లేదు, నేను అసలు ఎంత ఒళ్ళు తెలియని నిద్ర వచ్చేసింది అంట. కానీ ఆ నిద్రించినప్పుడు మరలా లేచినప్పుడు నేను చాలా గాఢంగా నిద్రించాను, చాలా సుఖంగా నిద్రించాను అంటాం. అంటే తెలియని స్థితిలో తెలుసుకోబడింది ఒకటి ఉంది, ఎప్పుడూ ఉంది. నువ్వు ఈ మూడు అవస్థల్లోనూ అది నిన్ను అంటిపెట్టుకునే ఉంది. అదే ఆత్మ, అదే చైతన్య స్థితి అని చెప్తూ ఉన్నాడు. నేను సుఖనిద్ర, సుఖముగానున్నది అనుకున్నది ఎవరు మరి? ఆత్మ. దీపము గాజు బుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయనట్లే చక్కటి దక్షిణామూర్తి స్తోత్రంలో అద్భుతంగా చెప్పున్నాడు. మహాదీప ప్రజ్వల అంటూ ఉంది. నానా చిద్రఘటో అంటే అనేక రకాల కంతలు కలిగినటువంటి కుండలో పెట్టినటువంటి దీపము ఆ కుండకున్న రంధ్రముల చేత ఎలా అయితే ప్రకాశింపబడుతుందో అలాగే ఈ దేహంలో ఉన్న చైతన్యం ప్రకాశిస్తుంది. ఆ గాజును ప్రకాశింపజేయనట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుటం వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. ఏంటి అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదు అది ఏ పరమాత్మ అని గ్రహించుము. మరి తత్వమసి మొదలైన వాక్యములందరి త్వం అనునది పరమాత్మయని గ్రహింపుము. త్వం అనునది పదమునకు కించిత్ జ్ఞత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్తను పదముకు సర్వజ్ఞత, తత్ అంటే మసి అది అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ అంగీరస మహాముని అంటున్నాడు, తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఏది అది ఏదైతే ఉందో దానిలో తాధ్యాత్మ్యము అని కూడా చెప్తాం మనం, దాంతో అనుసంధానం అయిపోవడం, అదే నేనైపోవడం. తత్వమసి అంటే ఏదైతే ఉందో నిత్యము అంతటా సర్వవ్యాపకమై ఏదైతే ఉందో అది నాలో అంశగా ఉన్ననే, అది ఎప్పుడైతే నాలో ఉన్నటువంటి దాన్ని తెలుసుకున్నానో అంతటా ఉన్న దానితో అనుసంధానం అయిపోతూ ఉన్నాను, అంతా ఉన్నదంతా కూడా అదేనని చెప్పి అర్థమైపోయేటువంటి స్థితి తత్వమసి స్థితి.
జీవాత్మ పరమాత్మల ఏకత్వం బోధిస్తుంది. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది అంటే సర్వజ్ఞత్వం కూడా సర్వంలో ఉన్నటువంటి సర్వములో ఉన్నటువంటి జ్ఞానాన్ని నీ యొక్క నీలో ఉన్నదాన్ని తెలుసుకున్నావు జ్ఞానము, ఆత్మజ్ఞానం అంటాం కదా. అట్లాగే సమస్త జీవరాశుల్లో అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి దాన్ని సమస్త జ్ఞానాన్ని తెలుసుకుని ఉండడమే సర్వజ్ఞత్వము. అలా ఆ సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా ఏమవుతుంది? సచ్చిదానంద రూపం ఒక్కటే నిలిచి ఉంటుంది. అది ఏ ఆత్మ దేహ లక్షణము. దేహ లక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట అంతే కదా. మరి ఇవే కదా, ఈ దశలే కదా మనకు జరుగుతున్నాయి. సచ్చుట మొదలగు 6 భాగములు శరీరకానికే కానీ ఆత్మకు లేవు. అందుకే మనకి గీతలో కూడా చెప్తాడు పరమాత్ముడు, ఒక వస్త్రాన్ని, చినిగిన వస్త్రాన్ని ఎలా అయితే జీవుడు వదిలేసి మరలా ఇంకొక మరి కొత్త వస్త్రాన్ని ధరిస్తూ ఉన్నాడో, అలాగే కర్మలను అనుభవించిన తర్వాత దానితో సంబంధం లేనటువంటి దేహాన్ని వదిలేసి ఆత్మ మరొక దానికి వెళ్ళిపోతూ ఉంది, ప్రయాణిస్తూ ఉంది. దేహాన్ని వస్త్రంతో పోల్చారు. అలా చెప్తూ ఉన్నాడు అన్నదే ఆత్మ. ఒక కుండను చూసి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనుము అని చెప్తున్నాడు. ఇంకా జీవులచే కర్మఫలం అనుభవింపజేసేవాడు ఎవడు? సాక్షాత్ ఆ పరమేశ్వరుడే, భగవంతుడు, పురుషోత్తముడు. జీవుల కర్మఫలము అనుభవింతురని తెలుసుకొనుము. అందువల్ల మానవుడు గుణ సంపత్తు గలవాడై, ఏం చెప్తున్నాడు చూడండి, ఎంత చక్కగా మనకు చెప్తున్నాడు. గుణ సంపత్తులు, మనకు గుణాలంటే కూడా దైవీ గుణాలు ఏంటి అసలు భగవద్గీతలో చెప్పనటువంటి అంశమే లేదండి, మనల్ని ప్రస్తావించినటువంటి అంశమే లేదు. చక్కగా పరమాత్ముడు ఆ కురుక్షేత్ర సంగ్రామాన్ని తీసుకొని ఆత్మకు కావాల్సినటువంటి చక్కటి జ్ఞానాన్ని అందించినటువంటి గీత భగవద్గీత. అలా ఆయన ఉంటున్నాడు, సద్గుణ సంపత్తిని కలిగి ఉండి గురు శుశ్రూష చేసి, చూడండి అంతే కదా. ఎందుకు చెయ్యాలి? నీలో ఏ గుణాల చేత నిన్ను నీవు ఉద్ధరింపుకుంటావో, నీలో ఏ గుణాల చేత నువ్వు అధఃపాతాళానికి వెళ్తావో దాన్ని తెలియజేస్తాడు గురువు. అందుకని గురువును పట్టుకోవాలి. గురువు దగ్గర ఉండి గురువు శుశ్రూష చేసి సంసార సంబంధముల ఆశలన్నీ విడిచి ముక్తి నొందవలెను. సంసారంలో జీవించు, కానీ మోహంతో జీవించకు. మోహంతో నేను కేవలం నిమిత్త మాత్రుడుగా ఈ భూమి మీదకు వచ్చాను, నిమిత్త మాత్రుడుగానే నేను నా యొక్క కార్యాలను చక్కబెట్టుకొని చక్కగా మరలా నాదైన నిజ ధామానికి నేను చేరుతాననేటువంటి స్పృహతో మనం కానీ ఉండగలిగితే అదే నిజమైనటువంటి ఆత్మతత్వము అంటున్నాడు. సంసార గురు శుశ్రూష చేయమన్నాడు. గురు శుశ్రూష అంటే ఏంటి? గురువుకు సంబంధించినటువంటి సేవా కార్యక్రమాల్ని చేయడం అన్నమాట. ఇంకా మంచి పనులు తలచిన చిత్తశుద్ధి, ఇక్కడ చెప్పిందంతా మనం మొదట్లో కూడా ప్రస్తావించాం, కార్తీక మాసం చెప్పిందంతా అదే, నువ్వు చేసేటువంటి పనులు చిత్తశుద్ధితో మంచిగా ఉండాలి అని. చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యం. ఎప్పుడైతే నువ్వు సత్కర్మలు చేస్తూ వస్తావో నీకు పుణ్యకర్మ చిత్తశుద్ధి కలిగి ఆ చిత్తశుద్ధి చేత నీకేమవుతుంది? భక్తి జ్ఞాన వైరాగ్యాలు కలుగుతాయి. అప్పుడు ముక్తికి చేరుకుంటావు నాయనా అన్నాడు. ఇతనికి భగవంతుడు అన్నీ ఇచ్చాడు ధనలోభుడికి, కానీ దాన్ని ఏమన్నా పాటించాడా? ఒక్క మంచి పనన్నా చేశాడా? లేదే. లుబ్ధ వితంతువైన ఆ మహానుభావుడు చెప్పింది విని ఆచరించి ఆమె పుణ్యధామానికి చేరుకుంది. అట్లా ఇతనికి చెప్పాడు, అలా మనం చేసినట్లయితే ముక్తిని పొందుతావు, అందువల్ల సత్కర్మ అనుష్ఠానము చెయ్యాలి ఇంత చెప్పి, ఇది అసలు విషయం అంతా ఉండేది ఈ మాసంలో. ఏ మాసమైనా ఎప్పుడైనా కానీ నిరంతరం చేయవలసింది సత్కర్మ, సత్కర్మ, సత్కర్మ. సత్కర్మలంటే ఏంటి? పాపకర్మలంటే ఏంటి? నిన్ను నీవు ఉద్ధరించుకునేందుకు పరులకు హితము చేకూర్చేటువంటి కర్మ సత్కర్మ అవుతుంది. నిన్ను పరులను పీడించి వారిని బాధించడం వల్ల వారి నుంచి వచ్చినటువంటి వ్యతిరేక స్పందనల చేత నీకు వచ్చేటువంటి శిక్ష ఏదైతే ఉందో, పీడింపబడినటువంటి శిక్ష, అదే నీకు పాపకర్మ అవుతుంది మిత్రులారా. కాబట్టి మనం పుణ్యకర్మలను ఆచరించుకుందాం. తెలుసో తెలియకో ఎంతో, ఇప్పుడు వీళ్ళంతా కూడా అంతే కదా. ఇప్పుడు పురాణంలో చెప్పుకుంటాం, తెలుసో తెలియకో ఎన్నో చేశారు. చేసిన తర్వాత ఎవరో ఒకరు వచ్చి చెప్పగా విని వాటిని ఒక్కసారిగా చెప్తే వింటే మారిపోయేటువంటి ఇదే. కానీ ముందర ఎక్కడ మనకు ఉండాలి, మన హృదయంలో మనం మారాలి, మనలో ఉన్నటువంటి దుర్గుణాలను తొలగించుకోవాలని ఆసక్తి మనకు జనిస్తే అప్పుడు వారి యొక్క బోధలు అమృత పోసినట్లుగా మనలోనికి ప్రవేశించి మనల్ని చక్కగా ప్రక్షాళన చేస్తాయి. మనలో ఉన్నటువంటి దుర్గుణాల రాశుల్ని దగ్ధం చేస్తాయి, సద్గుణాలను పెంచుతాయి. అప్పుడు సత్కర్మానుష్ఠానం చేయండి, మంచి పనులు చేసిన కానీ ముక్తి లభించదు అని అంగీరసుడు ఈ విధంగా చెప్పాడు. చక్కటి అధ్యాయము, తలమానికమైనటువంటి అధ్యాయము మనకి ఈ యొక్క ధనలోభికి అంగీరసుడు చేసినటువంటి తత్వసారము. ఇదే కదా మన సమస్తంలో ఉండేది, ఇంతకు మించి ఏమన్నా ఉందా? దీనికోసం నాయన నువ్వు ఈ కార్తీక మాసం అంతా నేను ఎందుకు మంచి సాత్విక భోజనంతో, సత్కర్మలతో, సద్వారా ధర్మాలతో, దాన ధర్మాలతో ఎందుకు జీవించమని చెప్తున్నాను అంటే, ఇదిరా బాబు దానికి కారణం. ఎందుకు మన కుంభమేళాకు మనం అందరం వెళ్ళి అక్కడ స్నానాలు అవి చేశాము? సరే, అవకాశం ఉన్న చోట చెయ్యాలి. అవకాశం లేనప్పుడు చక్కగా మనం గత అధ్యాయంలో చెప్పుకున్నాం కదా, గంగేచ యమునేచ అంటూ మనలో ఉన్నటువంటి, వాస్తవానికి ఇంకా చెప్పాలంటే ఆ గంగలో పునీతమైనటువంటి ఇంకా అద్భుతమైన శక్తి రావాలంటే చక్కగా కాస్మిక్ ఎనర్జీ రూపంలో ఉన్నటువంటి ఆ గంగా మాతను మనలోకి ఆవహింపజేసుకొని మనకు పట్టిన బురుజును వదిలించుకుందుకు ప్రతి నిత్యము ప్రతిరోజు ధ్యానాన్ని కూడా ఆచరించండి మిత్రులారా. మీలోనికి మీరు కొంచెం సేపు ప్రయాణం చెయ్యండి. మీలోనికి మీరు ప్రయాణం చేసినప్పుడు ఎటువంటి ఆత్మానుభూతి కలుగుతుందో, ఎటువంటి మానసిక ప్రశాంతత లభిస్తుందో మీరు చక్కగా అనుభవించి అనుభూతి చెంది తప్పకుండా తెలియజేయండి 10 మందికి. జై సాయిరామ్. ఈ విధంగా మన అందరికీ అద్భుతమైనటువంటి ఆ జ్ఞాన భాండాగారాన్ని ధనలోభి ఆధారంగా అందించినటువంటి అంగీరస మహామునికిను మరియు వింటున్న మీ అందరికీ ఇలా సమస్త విశ్వ గురుమండలి ఏదైతే ఉందో ఆ యొక్క సమస్త గురుమండలి ఆశీస్సులతో మనం ఎప్పుడు కూడా మంచి ఈ జ్ఞాన ఉపదేశాలతో ముందుకు ప్రయాణించాలని మనసా వాచ కోరుకుంటూ జై సాయిరామ్, జై జై సాయిరామ్.